నెక్స్ట్ జాన్లేరి సాంగ్ పెట్టు, సాంగ్ అశోక్ అన్న.
జై జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై జై కేసీఆర్.
వినబడతలేదు గట్టిగా. జై కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ముందుగా రజతోత్సవ సభకు వచ్చిన మీ అందరికి, తండోపతండాలుగా వచ్చిన అందరికీ రజతోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Hello hello check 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 hello check
TRS party స్థాపించి 24
దయచేసి
hello
సంవత్సరాలు అయి విజయవంతంగా 25 సంవత్సరాలు అడుగు
ప్లీజ్ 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 మన సభ వాటర్ బాటిల్ ప్లీజ్
hello check
పెట్టబోతున్నందుకు సమరశంఖ పూరిద్దామా?
సహకరించండి. దయచేసి అట్లా చేయకండి. ముందర వాళ్ళు కూడా మన నాయకులు, మన కార్యకర్తలు.
రెడీయా?
hello check
వెనక వాళ్ళకి కనిపిస్తలేదు కాబట్టి మిమ్మల్ని కూర్చోమంటున్నారు. కొద్దిగా అర్థం చేసుకొని వెనక వాళ్ళకి కనపడే విధంగా మన వాళ్ళు సహకరించండి.
సమరశంఖ గర్జన Guerrilla, ఉద్యమాల కిల్ల Orugallu జిల్లా, కురిసింది రజతోత్సవ జల్లు, ఇక కాంగ్రెస్ పాలనింక చెల్లు.
Brother please brother, BRS party KCR అభిమానులు, క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఆ బాటిల్ విసిరేసుడు, వాటర్ బాటిల్ విసిరేసి చేయకండి ప్లీజ్. మన సభ మంచిగా.
వెంటాడే సింహంలా గర్జించే కేసీఆర్, వెంటాడే సింహం గర్జించే కేసీఆర్, పుట్టబగలి సీమలోల కదిలే ప్రతి ఊరు, సమరశంఖ గర్జన గెరిల్లా, ఉద్యమాల కిల్ల ఓరుగల్లు జిల్లా, కురిసింది రజతోత్సవ జల్లు, ఇక కాంగ్రెస్ పాలనింక చెల్లు. రేవంత్ రెడ్డి మనకు 6 గ్యారంటీలు ఇచ్చి ఒక్కటైనా అమల్లోకి వచ్చిందా? ఒక్కటైనా అమల్లోకి వచ్చిందా? 6 గ్యారంటీలు. 6 గ్యారంటీలు అంటేనే తొండి, అది అమలు కాక పడ్డది రాకండి. వస్తలేదట, మైక్ వస్తలేదంటున్నా.
అశోక్ మైక్ వస్తలే తమ్ముడా, ప్లీజ్
నాయన పెంచు.
hello hello check.
please, ఈ సౌండ్ వస్తలే దయచేసి. ఇక్కడ మా వాళ్ళు అందరు లొల్లి పెడుతున్నారు, బాగా లొల్లి పెడుతున్నారు.
హలో
Hello hello.
Yes జాన్లీరి పాట తమ్ముడు, ఇందాక పెట్టు.
ఏ తమ్ముడు.
అశోక్ ఆ పాట వేసాయి. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జానుకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మీరంతా డీలా చూశారు,
తెలంగాణ ఆడబిడ్డ సింగరేణి మట్టి బంగారం జాను మళ్ళొక్కసారి మన ముందుకే. బాపు కేసీఆర్ గులాబీ జెండాకు ప్రేమతోటి చెల్లె మన ముందుకు వచ్చింది. గట్టిగా జానుకు చప్పట్లు.
మీరందరు కూడా డీలా ఏం సాంగ్ చూసిర్రు? ఇప్పుడు మీరందరూ కూడా జాను చూసిర్రు. అన్నా నేను ఎంత స్టార్నైనా మన పెద్ద స్టార్ కేసీఆర్ గారు కాబట్టి నేను తప్పకుండా వస్తా, ఎందుకంటే ఆ బాపు లేకుంటే నాలాంటి తెలంగాణ ఆడబిడ్డలు లేరు అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి బిజీగా ఉన్న మన కోసం వచ్చింది. ఆ చెల్లెను మనం అందరం కూడా బతుకమ్మ.